Welcome to ganaruchulu. పిల్లలు ఈ కూరగాయ తినకపోతే ఇట్లా చేసేయండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఒక్కటికి బదులు 4 తింటారు. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కొడితే ఆల్ అన్ ఆప్షన్స్ దాన్ని క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేయగానే వీడియోస్ మిస్ అవ్వకుండా మీ ముందుంటాయి. మీడియం సైజ్ gobi తీసుకున్నాను. కాలీఫ్లవర్ ఇట్లా విడివిడిగా చేసి వేడి నీళ్ళు మరగబెట్టిన తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పేసి ఇవన్నీ వేసి ఒక 5 to 6 minutes అట్లా ఉంచేస్తే లోపల ఉన్న మధ్య మధ్యలో పురుగులు కానీ నల్లదదంతా వెళ్ళిపోతుంది. నీళ్ళన్నీ ఒడిచిపోయిన తర్వాత చాపింగ్ చేసుకోవాలి. మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాకుండా మీడియంగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ కూడా సన్నగా చాప్ చేసుకొని అందులో వేసి సిమ్లో దోరగా ఫ్రై చేయాలి. పిండిని తడిపి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఇది నేను చూపించిన విధంగా మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా ఇట్లా తడిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డలన్నీ మంచిగా ఏగిన తర్వాత మనం చాప్ చేసుకున్న ఇదంతా gobi అందులో వేసేయాలి. చూడండి, మీకు మరీ నేను సన్నగా తరకలేదు, మరీ లావుగా లేదు, మీడియంగా పెట్టుకున్నాను. ఫాస్ట్గా అయిపోతుంది. అందులో హాఫ్ టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు రుచికి సరిపడా, 1 టీ స్పూను పసుపు, 1 టీ స్పూను కారపొడి, కొద్దిగా గరం మసాలా, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర తరిగింది వేసేసి ఇట్లా మంచిగా సిమ్లో దీన్ని కలుపుతూ ఉండాలి. మరి ఎక్కువ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా తడిపోయేంతసేపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని మంచిగా ఇట్లా కలిపిన తర్వాత ఎంత సైజు ముద్ద కావాలో అంత తీసుకోండి. తీసుకొని ఇట్లా వెడల్పు చేసి చల్లారిన తర్వాత అందులో వేసి ఇది క్లోజ్ చేయడమే. పిల్లలు కొద్దిగా కూరగాయ తినమంటే అబ్బా అంటారు. అదే ఇట్లా చేసిస్తే గుప్పడంతా వాళ్ళ కడుపులకు పోతుంది హెల్దీగా. సో మీకు ఎంత స్టఫింగ్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఇవి చిన్న చిన్నగా చేస్తే చాలా Tasty గా ఉంటాయి. ఇది లోపల ప్రెస్ చేసుకుంటూ దీన్ని ఫోల్డ్ చేసి రౌండ్ ముద్దలాగా తయారు చేసుకోవాలి. నేను అన్నీ రెడీ చేసుకొని ఫటాఫట్ గోధుమ పిండి వేసుకుంటా తాల్చడమే. ఇంట్లో పిల్లలు ఈ గోబీతోని కర్రీ చేస్తే అస్సలు తినరు. ఇట్లా చేసిస్తే నైట్ డిన్నర్కి ఒక్కటికి బదులు 3 తింటారు. దీంతో మంచిగా తీయటి పెరుగు పెట్టి ఇస్తే ఇష్టంగా తింటారు. ఇవి సన్నగా చేస్తే కొంచెము కడక్గా వస్తాయి కాబట్టి కొద్దిగా లావు చేస్తే మెత్తగా దూదిలాగా వస్తుంది. చపాతీలాగా కాల్చుకోవచ్చు, నెయ్యి అన్న వేసుకోవచ్చు, బటర్ అన్న వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ పోసి రెండు పక్కల మంచిగా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి చపాతీని. ఎంత ఫాస్ట్గా అయిపోతుంది. వేడి వేడిగా సర్వింగ్ చేసుకోవచ్చు. మ్యాయోనీస్తోని లేకపోతే కెచప్తోని తీయటి పెరుగుతోని. నాకు 7 పరాటాలు అయినాయి, నలుగురికి పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఎక్కువ టైం పట్టదండి, ఫాస్ట్గా చేసి మిగిలిందంతా టిఫిన్ బాక్స్లో ఎత్తి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డేకి మళ్ళీ స్నాక్స్ లాగా స్ప్రింగ్ రోల్స్ అందులో కొద్దిగా క్యారెట్ తురిమి, లేదంటే లంచ్ బాక్స్ ఇట్లా పరాటాలు చేసేయచ్చు.
చేసుకోవచ్చు.
ఇట్లా చూడండి ఎంత బాగుందో పొర. ఇట్లా ఫుల్ ఫుల్ కర్రీతోని పిల్లలకి ఇట్లా చేసిస్తే చాలా హెల్తీగా ఉంటుంది. తీయటి పెరుగులో ముంచుకొని తింటే అద్దరిపోతుంది టేస్ట్. మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.